మా సోదరులకి నమస్కారం అండి. ఈరోజు మనం గాంధీనగర్ గ్రామం, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్లో ఉన్నాము. ఈరోజు కొత్త మందు అండి ఇది. ట్రాపికల్ ఆగ్రో కంపెనీ వారి న్యూ టెక్నాలజీతో అతి ఉత్పాదన కొత్త కెమికల్, మూడు కెమికల్ ఉన్నాయండి. అవి దాంతో తయారు చేసిపోయిన ఇది ఎన్నో సంవత్సరాలు కష్టపడితే దొరకని ఫలితం ఇది ఆ కంపెనీకి. ఈరోజు మనం అది కొట్టింది, స్ప్రే చేసింది చూడ్డానికి వచ్చాము. ఇది tax start and fly gold అనే మందు. ఈరోజు రైతు ఇది స్ప్రే చేసి 5 రోజులు అవుతుంది. ఎట్లా పనిచేసిందో చూడండి. ఇది గుబ్బలాగా ఉండేది, బొబ్బర రోగంలో ఉండేది, నల్లుండేది, విపరీతంగా ఉండేది. అలాంటిది తోటని ఎంత నీట్గా, ఎంత నీట్గా చేసిందో చూడండి. రైతు ఆనందం మామూలు లేదండి. ఇది ట్రాపికల్ కంపెనీ వారి fly gold and tax start. ఒక్కసారి చూడండి మీరే, రైతు మా సోదరులు గమనించండి. మందులు కొట్టడం అంటే కొట్టడం కాదు, జాగ్రత్త మందులు, మంచి మందులు కొట్టుకోండి. కొట్టేదేదో వారానికి ఒకసారి కొట్టండి, కానీ ప్రతి ఒక్క మందులో న్యూట్రిన్స్ అనేది కలిపి కొట్టండి. ఏ షాపుకి పోయినా న్యూట్రిన్స్ మందు అనేది మర్చిపోకుండా కొట్టండి. ఈ ట్యాక్స్ స్టార్ట్ అనేది చాలా ఉత్పాదనమైన మందు ఇది. దీంట్లో దగ్గర దగ్గర 14 రకాల పోషకాలు ఉన్నాయండి. అవి చాలా ఉపయోగపడతాయి మొక్కకి. మీరు కొట్టుకుంటారు కానీ ఈ మందు ఎనీ షాప్లో ఎక్కడైనా పోండి, నో ప్రాబ్లం. కానీ ఈ మందు మాత్రం కొట్టుకుంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. రైతు మంచిగా ఉంటుంది. అందరికీ బై.